శాంకుశం వామభాగే నానాలంకారయుక్తాం స్ఫటికమణిభం పార్వతీశం నమామి. దర్పణం సమర్పయామి. అంటే మనం ఇచ్చిన అన్ని అన్ని అలంకరణ సామాన్లు, కుంకుమ, విభూతి, కుంకుమ, సింధూరం, పసుపు అన్ని ఎట్లా ఉన్నాయా చూసుకోవడానికి అమ్మవారికి అద్దమును దువ్వున దువ్వుతూ చూపిస్తాం అన్నమాట. నానావిధ అలంకరణం సమర్పయామి నమః. రెండు అక్షరాలు వేసి నమస్కారం చేసుకోండి అక్కడ. ఓం కాత్యాయని దేవతాయే నమో నమః. అథ నానావిధ అలంకరణం సమర్పయామి నమః. అథ పీఠ పూజాం చ కరిష్యే. ఒక్కొక్క పువ్వు నిదానంగా పూజ చేస్తూ ఉండండి. శ్రీమాత్రే నమః అనుకుంటూ ఒక్కొక్క పువ్వు చేస్తూ ఉండండి. ఓం ఐం హ్రీం శ్రీం చాముండాయే నమః. సాయంకాల పూజాం సమర్పయామి నమః.
తను
అలానే గ్రామస్తులకి మనవి, రేపు ఆశ్వీజ మాస శుక్రవారం, అలానే ఐదవ రోజు అమ్మవారు మనకి మహాలక్ష్మి రూపంలో అమ్మవారు మనకి దర్శనమిస్తుంది.
తప్పది.
కాబట్టి రేపు సాయంత్రం పూజా సమయానికి అంటే ఆరు గంటలకి ఖచ్చితంగా మీరు ఐదున్నర కల్లా ఇక్కడ ఉన్నారన్నమాట. నేను ఆరు గంటలకు వస్తా. ఆరు ఐదున్నర గంటలకి కుంకుమ పూజా విధానం ఖచ్చితంగా మన మండపం దగ్గరలోనే జరుగుతుంది. గ్రామంలో ఉన్న ఆడవాళ్ళందరూ కూడా ఇటు కుంకుమ పూజల్లో పాల్గొని అమ్మవారికి సంబంధించిన సహస్రం మామూలుగా మీరు ఇంట్లో చదువుకుంటే ఆ దీపాల దగ్గర వేసి అక్కడ వేసి పాదార్పణమస్తు. అందరూ కూడా నమస్కారం చేసుకుంటూ అమ్మవారి వైపు చూస్తూ చెంపలు వేసుకుంటూ చెప్పండి. అందరూ కూడా అందరూ నమస్కారం చేసుకుంటూ చెప్పాలమ్మా.
తప్పులు చేస్తుంటే క్షమించాలి.
ఓం అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం మితి మాం మత్వా క్షమస్వ పరమేశ్వర పరమేశ్వరి ఉరస శిరస దృష్ట్యా మనస వచస తథా పద్భ్యాం కర్ణాభ్యాం ప్రణామ అష్టాంగ ఉచ్యతే.
సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం మితి మాం మత్వా క్షమస్వ పరమేశ్వర పరమేశ్వరి ఉరస శిరస దృష్ట్యా మనస వచస తథా పద్భ్యాం కర్ణాభ్యాం ప్రణామ అష్టాంగ ఉచ్యతే.
తల వంచుకుని నమస్కారం చేసుకోండి అమ్మవారికి.